తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి గ్రహగమన గతులన్నీ కూడా పరిశీలన చేస్తే మనకు పంచమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, తర్వాత షష్టమంలో శుక్రకుజుల యొక్క సంచారం ఉండటం వల్ల పంచమ స్థానంలో షష్టమంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు బాగా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సఫలీకృతం కావటం, కొంత ఉద్యోగంలో మార్పులు జరగటం, అలానే బలమైన యోగాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో చేయలేని పనులన్నీ కూడా మంచి మంచి పనులు, అలానే ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకి తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ద్వితీయంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా దైవభక్తి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలానే సమయస్ఫూర్తి, ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఆరో స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల వ్యాపార రంగంలో అభివృద్ధి చెందే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వ్యాపార రంగం అంటే ఎలాంటి వ్యాపారం? కుజుడితో ముడిపడిన కొన్ని వ్యాపారాలు ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ కానీ, అలానే వ్యవసాయం కానీ, అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం కానీ, ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయటం కానీ నిర్మాణాత్మకంగా, అలానే కెమికల్ కంపెనీలు కానీ, ఉపాధ్యాయులు, అలానే ఉపన్యాసకులు, అలానే ప్రొఫెసర్సు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అధ్యాపకుల వృత్తిలో ఉన్న వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులకు కూడా అనుకూలమైన ఫలితాలు, రక్షణ శాఖలో ఉన్న వాళ్ళు కానీ, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, నేవీ కానీ, ఇలాంటి సెక్టార్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరవ స్థానంలో కుజుడు మంచి చేస్తాడని అర్థం. అంటే 3, 6, 11 స్థానంలో కుజుడు గోచారీత్యా సుఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా కొంత మెరుగైన ఫలితాలు గతం కంటే కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మంచి ఫలితాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఏడవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ప్రయత్నాలన్నీ కూడా విఫలం కాకుండా సఫలీకృతం అవుతాయి. అంటే మనం ఏదైతే అనుకుంటామో ఆ ప్రయత్నం అనేది కావాలి, అయితే మనం సంతోషిస్తాం. ఆ ప్రయత్నం అనేది మంచి సంతోషకరంగా ఉంటుంది. అలానే అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కూడా స్వల్ప ఆరోగ్యం తేడాలు ఉంటాయి కానీ మిగతావన్నీ ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు. అలానే నవమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల సంపూర్తి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరిస్థితులు నెలకొల్పే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక స్థితిగతులను మనం ఆలోచన చేస్తే గతం కంటే కూడా ఇప్పుడు మంచి ఫలితాలు సాధించడం ఒకటి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం రంగాల్లో ఏ రంగంలో ఏదో రంగం చేస్తాంగా మనం డబ్బుల గురించి, ఆ రంగంలో విశేషమైన కృషి చేయటం, డబ్బులు సంపాదించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి ప్రయత్నం కూడా విఫలమయ్యే అవకాశం కాకుండా సఫలీకృతం అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు అనుకూలమైన స్థితిగతులు మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రేమ వ్యవహారాలులో అనుకున్నట్టుగా జరగటం ఒకటి, ఎవరైతే ప్రేమించుకున్న యువతి యువకులు ఉంటారో పెద్దల ద్వారా ఒప్పించి సంబంధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అది కూడా మంచిదేగా.
అలానే వివాహ ప్రయత్నాలు గతంలో ఎవరికైతే చాలా రోజుల నుంచి కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కాకుండా అమ్మాయి అబ్బాయి చూసుకున్న తర్వాత కూడా విఫలమవుతుందో అలాంటి వాళ్ళు కూడా మంచి సంబంధం కలిసే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా విశేషమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే గతంలో ఏదైతే చదువు కానీ వ్యాపారం కానీ కొనసాగించకుండా బ్రేక్ అయిందో అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రధానంగా వాళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నాలు కూడా వాళ్ళకి సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే కుటుంబ జీవితానికి సమయాన్ని విషయానికి వస్తే చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉండటం, ప్రేమ మరియు సామర్థ్యం అనేది భావన బాగా పెరుగుతుంది. అంటే ప్రేమ అనేది డబ్బుతో పెట్టి కొనుక్కునే వస్తువు కాదు కాబట్టి ప్రేమ అనేది కూడా విశేషంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కుటుంబ సభ్యుల మధ్యలో అన్యోన్యత, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, ప్రేమ సంబంధాల్లో బాగా ఎక్కువగా అనుకూలంగా ఉండటం, ఆరోగ్యపరంగా కొంత మిశ్రమైన ఫలితాలు ఉండటం, ఇంటిపైన దృష్టి పెట్టడం, అలానే ఇంటిపైన దృష్టి పెట్టడంతో పాటు శారీరక సమస్యలు కొన్ని వస్తాయి స్వల్పంగా. అంటే శారీరక సమస్యలు కొన్ని స్వల్పంగా వస్తాయి కానీ పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశాలు అనేది ఉండదు. కాబట్టి భౌతిక ఆలోచనలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. విద్యలో అడ్డంకులు కూడా కొన్ని ఎదుర్కొనే అవకాశాలనే ఉంటాయి. అంటే విద్యలో అడ్డంకులు అంటే కొన్ని చిన్న చిన్న వ్యాపకాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఆ వ్యాపకాలన్నీ కూడా తగ్గించుకొని మనం ముందుకెళ్ళామనుకోండి మంచి సుఫలితాలు ఎక్కువగా వస్తాయి. బలంగా మాట్లాడితే కొన్ని ఒత్తిళ్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బలంగా మాట్లాడటం అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళకి వాళ్ళ ఆలోచనను బట్టి మనం వెళ్ళామనుకోండి వివాదరహితుడుగా ఉంటాడు. వాళ్ళ ఆలోచనని మనం కాంట్రవర్షన్ చేసామనుకో వివాదాస్పదుడుగా మిగిలిపోతాం. అంటే వివాదరహితుడుగా కావాలా, వివాదంతో ముందుకు వెళ్ళాలంటే ప్రపంచంలో వివాదరహితుడిలాగానే ఉండాలి. అంటే ఏ అండగా ఆ గొడుగు పట్టేటట్టు కూడా ఉండాల్సి వస్తుంది లౌక్యంగా. అందువల్ల వీళ్ళు బంధువులతో చాలా సఖ్యతగా ఉండాలి. అంటే ఏదో బంధువులు కాంట్రవర్షన్ చేశారు, ఈ బంధువులు ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క జీవితం అనేది ఒకటి ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక ఐటెం అనేది ఇష్టం. ఆ ఓకే అని చెప్పుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి ఒడిదుడుకులు అనేవి ఉండకుండా తగ్గే అవకాశం ఉంటుంది. అదే పెద్ద రెమెడీ దీనికి. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. విద్యార్థులు ఏకాగ్రత అనేది బాగా పెంచుకోవాలి. అంటే వేరే వ్యాపకాలన్నీ కూడా తగ్గించుకొని చదువు మీద బాగా ఏకాగ్రత ఉండాలి. అలానే బాహ్య ప్రపంచంలో ఉండే విషయాలని, భౌతిక ఆలోచనలని దగ్గరగా చూసుకోవాలి. అంటే మానసికంగా ఆందోళన తగ్గించుకోవాలి, లౌకిక తత్వంతో వెళ్ళాలి, ఎదుటి యొక్క ఆలోచనలను గౌరవిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. మనం ఆలోచన అలా గౌరవించలేదనుకోండి మన జీవితం విఫలమైనట్టు. ఎదుటి వాళ్ళ యొక్క ఆలోచనని కూడా మనం ప్రేరేపిస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రేరేపించలేదనుకోండి మనం ఏదో రకంగా ఆలోచన మనం తగ్గినట్టు, అతను మన మీద ఎలా చూస్తాడంటే ఏదో రకంగా వ్యతిరేక పవనాలు బాగా వీస్తాయి.
స్త్రీలకు కూడా అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావడానికి లౌకికంగా ఆలోచన చేయాలి. ప్రయత్నాలు తండ్రి ద్వారానో భర్త ద్వారానో డబ్బులు వచ్చే అవకాశం అనేది స్త్రీలకు ఉంటుంది. అందులో స్త్రీలకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటుంది. ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఈ ఫిబ్రవరి మాసంలో 75% బాగుంది. వాళ్ళు పరిహారాలు చేయాల్సిన ఏంటి అంటే, వీళ్ళు చేయాల్సింది ముఖ్యంగా పరిహారంలో కేతువు యొక్క ఆరాధన చేయాలి. అంటే గణపతిని ఆరాధన చేయటం ఒకటి, అర్క గణపతి యొక్క ఆరాధన చేయటం ఒకటి, సూర్యభగవానుడి యొక్క ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా సప్తమంలో షష్టమంలో రవి బుధులు కలవటం, అలానే సప్తమంలో రవి యొక్క సంచారం వల్ల వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి సూర్య నమస్కారాలు చేయాలి. స్వల్ప ఆరోగ్యపరంగా దోషం ఉంటుంది కాబట్టి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలాగే సూర్య నమస్కారాలు, సూర్యుడి యొక్క ఆరాధన చేయటం, ఆదిత్యాయుధ్య శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చేయటం వల్ల ఆరోగ్య స్వల్ప శరీరం రుగ్మతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఎలా ఉంటుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
నమస్కారం అండి.
చూశారు కదా, ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందని గురువుగారి మాటల్లో తెలుసుకుందాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.